హాయ్ అండి, welcome to Chamki world. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా ఎలా చేయాలో చూపిస్తాను. రైస్లో కానీ పలవలో కానీ పరోటాలో కానీ చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరెన్నో రుచికరమైన వీడియో చేయడానికి నాకు మోటివేషన్ కలుగుతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. నాలుగు పచ్చిమిర్చీలను, రెండు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జారులో వేసుకుని వీటినన్నిటినీ మూత పెట్టి ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్టును ఈ విధంగా ఆయిల్లో వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ పాటు కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత చూసారా కలర్ ఎలా చేంజ్ అయ్యిందో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టును ఈ విధంగా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయ్యిందో. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ కేజీ చికెన్ను నీట్గా క్లీన్ చేసి కడిగి ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూసారా చికెన్ ఎలా ఉడికిందో. ఇప్పుడు ఒక చిన్న టమోటాను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
ఈ విధంగా వేసి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో టమోటా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా వెండి కొబ్బరిను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని పోసి మరొకసారి ఈ విధంగా కచ్చా కచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తడి మసాలా పేస్టుని ఈ విధంగా చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్టు చికెన్కి పట్టేలాగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అయ్యిందో. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారమును వేసి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ని పోసి పది నిమిషాల పాటు సిమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసారా చికెన్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఆయిల్ అయితే సపరేట్ అయ్యిందండి. గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో చికెన్ చూసారా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర జల్లుకుని సర్వ్ చేసుకోవటమే. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.